శ్రీలంక పర్యటనలో భారత్ టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకుంది. మరో మ్యాచ్ మిగిలి ఉండగానే మూడు టీ ట్వంటీల సిరీస్ను రెండు సున్నా తేడాతో సాధించింది. ఇక మిగిలిన ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్ ఈ రోజు రాత్రి ఏడు గంటలకు ప్రారంభం కానుంది. ఈ నామమాత్రం మ్యాచ్ పోరుకు పల్లకిలే వేదికగా కానుంది. టీ ట్వంటీ సిరీస్లో ఆఖరి పంచ్ కూడా అదిరేలా సత్తా చాటాలని టీమిండియా భావిస్తుంది. ఆతిథ్య జట్టు శ్రీలంకకు అవకాశం ఇవ్వకుండా గెలవాలని భారత్ పట్టుదలతో ఉంది. అయితే ఈ ఆఖరి పోరులో బెంచ్కు పరిమితమైన ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలని కోచ్ గౌతమ్ గంభీర్, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ యోచిస్తున్నారు. ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ గెలవడంతో బెంచ్ బలాన్ని కూడా నిరూపించుకోవాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ను జట్టు నుంచి తప్పించాలని భావిస్తున్నారు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ స్థానంలో శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్ను జట్టులోకి రానున్నారు. మరోవైపు ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్, సంజు శాంసన్ కొనసాగనున్నారు. మెడనొప్పి కారణంగా శుభ్మన్ గిల్ రెండో టీ ట్వంటీ దూరమైన విషయం తెలిసిందే. గిల్ స్థానంలో సంజు శాంసన్ తుది జట్టులోకి వచ్చాడు. మరోవైపు మొహమ్మద్ సిరాజ్ లేదా అర్షదీప్ సింగ్ బదులుగా ఖలీల్ అహ్మద్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. ఖలీల్ అహ్మద్, అర్షదీప్ సింగ్ ఇద్దరు ఎడమ చేతి వాటం బౌలర్లే. ఈ నేపథ్యంలో సిరాజ్ ను విశ్రాంతినిచ్చి వీరిద్దరిని తుది జట్టులో ఆడించాలనుకుంటే హార్దిక్ పాండ్యా జట్టులో కొనసాగుతాడు. అప్పుడు శివమ్ దూబే బెంచ్కే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. ఇక మొత్తంగా మూడో టీ ట్వంటీ ఆడనున్న భారత జట్టు ఇలా ఉండనుంది. యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, రింకు సింగ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా లేదా శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, ఖలీల్ అహ్మద్ లేదా మొహమ్మద్ సిరాజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.